Hi friends, welcome to my channel S R local vlogs. భయా ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూపిస్తా. ఈ లొకేషన్తో పాటు ఒక మిస్టరీ కూడా దాగుంది ఈ లొకేషన్లో, అది కూడా క్లియర్ కట్గా చెప్తా. అసలు దాదాపు చాలామందికి ఈ విషయం గురించి ఈ విషయం అయితే తెలియదు. ఎగ్జాక్ట్గా లొకేషన్ అయితే నేను చెప్పను భయా, చెప్పచ్చో చెప్పకూడదో కూడా తెలియదు, అందుకే చూపిస్తాను. మీకు ఒక చిన్న హింట్ కూడా ఇస్తా. ఏంటంటే ఇంతకుముందు మన ఛానల్లో దీని గురించి అయితే నేను వేయడం జరిగింది, టెంపుల్ గురించి. ఇక్కడ పైన టెంపుల్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఆ టెంపుల్. సో దా ఈ టెంపుల్ గురించి ఇంతకుముందు వీడియో కూడా అయితే వేసినా నేను, చూసుకోండి. కాకపోతే ఈ టెంపుల్ గురించి ఒక చరిత్ర ఉంది. సో ఇంతవరకు ఎవ్వరికి చాలా మందికి తెలియదు, కానీ ఈ ఊర్లో వాళ్ళకి అడిగితే ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ చెప్తారు భయ. మనకి ఏంటంటే పైన చాలా పెద్ద ప్లేస్ ఉంది భయ, కొన్ని వందల ఎకరాలు అయితే పైన ఉన్నాయి. అట్ the same time ఇక్కడ మిస్టరీ ఏంట్రా అంటే దీని లోపల ఒక గెవి ఉంది భయ. చాలా మంది ఈ టెంపుల్ కవర్ చేసినారు, కానీ దాని దాంట్లో దాని కింద ఉన్న రహస్యం అయితే ఎవరికి తెలియదు. చాలా మంది చెప్పలేదు కూడా, యూట్యూబ్లో కూడా చాలా మంది కవర్ చేసినారు కానీ అది చెప్పలేదు భయ. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ గెవి ఉంది భయ. అది కూడా ఎక్కడి నుంచి అంటే ఈ లాస్ట్ నుంచి ఈ కొండ లాస్ట్ వరకు ఉంది. చాలా పెద్ద, అది కూడా ఒక వందల కిలోమీటర్ల వరకు గెవి ఉంది దాని లోపల. మీకు ఒకసారి ఇంకొకటి శాంపుల్ చూపిస్తాను చూడండి, కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఆ కొండ నుంచి చూసుకుంటే, ఆ టెంపుల్ కింద నుంచి చూసుకుంటే మొత్తం ఇక్కడ వరకు కూడా ఒక పెద్ద గెవి ఉన్నట్టు టాక్ భయ. సో చాలా పెద్ద గెవి ఉన్నట్టు టాకు. టాక్ అంటే టాక్ ఏం లేదు, కన్ఫామే, గెవి ఉండేది మాత్రం కన్ఫామే. కాకపోతే కొంతమంది పెద్దవాళ్ళు ఇక్కడ ఊర్లో ఏం చెప్తా అన్నారంటే ఆ గెవి లోపల దేవునికి సంబంధించిన కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి. అది గోల్డ్తో గోల్డ్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే ఏమైనా కావచ్చు, ఆ వస్తువులు ఉన్నాయి అనేసి. సో అంత అక్కడ ఉన్నప్పుడు ఎవరు పోయి దాంట్లో చూడడానికి ప్రయత్నించలేదా అని అడిగితే ప్రయత్నించినారు, కానీ ప్రయత్నించిన వాళ్ళు ఎవరు రాలేదు. ఇక్కడ కొన్ని శక్తులు దీనికి ఏమంటారు, అది దిగ్బంధనం అంటారు కదా, సో అట్లా ఇక్కడ దిగ్బంధనం చేసినారంట. నాగ దిగ్బంధము నాగ దిగ్బంధనం కావచ్చు, లేకపోతే ఇంకా వేరే దిగ్బంధనం కావచ్చు. అంటే మీరు వేరే దురుద్దేశము, అక్కడ సిరి సంపద ఉంది దాన్ని దోచుకోవాలనే ఉద్దేశంతో వస్తే ఎవరు బయటికి తిరిగి పోరు. సో అక్కడ ఒక పెద్ద సర్పం అయితే ఉంది, పాము. ఆ పాము ఎవరిని రానియదు, ఎవరు వచ్చినా కూడా దాన్ని వాళ్ళని కాటేసి చంపేస్తుంది అక్కడికక్కడే. ఒకవేళ పాము లేకపోయినా కూడా వేరే కొన్ని దుష్టశక్తులు అయితే ఉన్నాయి అక్కడ. ఆ శక్తులు ఎవరిని రానివు, అక్కడున్న వా అక్కడున్న ఆ సామాన్లని కాపలా కాస్తా ఉంటుంది. సో ఆ వస్తువులు ఎవరు కూడా ముట్టుకోవడానికి లేదు. దీనికోసం చాలా మంది చాలా సార్లు ప్రయత్నించినారు, చాలామంది ప్రయత్నించినారు, కానీ కుదరలేదు. ఇంకా ఇక్కడ కొంతమంది ఏం చెప్తున్నారంటే ఊరు వాళ్ళు ఒకసారి హెలికాప్టర్లో కూడా వచ్చినారు ఎవరు అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరని ఎగ్జాక్ట్గా తెలీదు. చాలా రోజుల క్రితము హెలికాప్టర్లోంచి కూడా వచ్చి ట్రై చేసినారని చెప్తున్నారు. సో ఇక్కడ ఎందుకు ఎందుకు ఈ గుడిలోనే ఎందుకు అని అనుకోవచ్చు భయ్యా. ఇది ఆల్మోస్ట్ ఆరవ శతాబ్దము ఏడవ శతాబ్దం నాటి టెంపుల్ అంట, చోళరాజులు నిర్మించిన టెంపుల్ ఇది.
సో ఈ శివలింగం ఏదైతే ఉందో దాని కింద ఆ దేవుని వస్తువులు అవి ఉన్నాయి చాలా వరకు, గోల్డ్కు సంబంధించినది చాలా అంటే చాలా ఉంది. ఇది గెవి, చాలా పెద్ద గెవి. ఈ ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు కొన్ని వందల కిలోమీటర్లు ఉంటుందంట గెవి. సో ఎవరు పోలేదు, పోయినా కూడా మళ్ళీ తిరిగి రాలేదని చెప్తున్నారు. ఒక్క ఒక ఆయనకి ఎంక్వైరీ చేస్తే ఆయన వచ్చినాడు అన్నాడు, కానీ లోపలైతే నేను సగం దూరం అయితే పోయినా కానీ ఏం లేదని చెప్పేసి చెప్తున్నారు. ఆయన చెప్పి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది, ఆయన చనిపోయి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. నేను దీని గురించి ఊర్లో అంతా విచారించడం జరిగింది. ఊర్లో వాళ్ళందరూ ఒకటే చెప్తారు, గెవి ఉంది, దాని లోపల ఒక సంపద ఉంది, కానీ అక్కడికి ఎవరు పోలేరు, దాన్ని ఎందుకంటే అది దేవుళ్ళది. సో అక్కడ ఎవరు పోయినా కూడా తిరిగి రారు, అక్కడ లోపల చాలా శక్తులు అయితే ఉన్నాయి, ఎవరిని రానివ్వు అని చెప్పి చెప్తున్నారు. సరే నేను ఎక్స్ప్లోర్ చేస్తాను, ఆ గెవి ఎక్కడైనా ఉంటే చూపించండి, నేను పోవడానికి ప్రయత్నిస్తాను, జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికి, దురుద్దేశంతో కాదు అని చెప్పినా కూడా ఎవరు కూడా ముందుకు రాలేదు భయ. అట్లీస్ట్ నాకు ఆ గెవి ఎక్కడుందో కూడా చూపించడానికి కూడా ముందర రాలేదు ఎవరు కూడా ఊరు వాళ్ళు. అంటే అంత భయభక్తులతో ఉన్నారు వాళ్ళు దీనికోసము. పోతే ఓన్లీ భక్తితో మాత్రమే పోతున్నారు, కానీ అక్కడ ఏదో ఉంది, దాన్ని దోచుకోవాలి, దాన్ని చేసుకోవాలని ఇంతవరకు ఏమాత్రం ఎవరు కూడా ధైర్యం అయితే చేయలేదు భయ. ఈ ఊర్లో వాళ్ళు ఎవరిని అడిగినా కూడా చెప్తారు, ఇది వేంపల్లి, ఈ వేంపల్లిలో చాలా చుట్టుపక్కల చాలా ఊర్లు అయితే ఉన్నాయి. ఏ అక్కడ ఊర్లో అన్నిట్లోనూ ఎవరిని అడిగినా కూడా దీని గురించి చెప్తారు చరిత్ర. ఇది దేవుని గురించి అడగండి, అట్ the same time దాని లోపల గెవి ఉంది, ఆ గెవి లోపల ఏమైనా ఉందా అని అట్లా కూడా అడిగి చూడండి, మొత్తం చెప్తారు. నేను ఒక ఎనభై తొంభై ఏళ్ళ ముసలాయన్ని అడిగినా అనమాట, ఆయన కూడా ఇక్కడే ఉంటాడు. ఆయన అడిగితే మొత్తం చెప్పినాడు ఆయన, దేవునికి సంబంధించిన గోల్డ్తో కూడుకున్న వస్తువులు చాలా ఉన్నాయి, అందుకే కానీ ఎక్కువ ఎవరు పోలేరు అని చెప్పేసి. ఇక్కడ మనకు గెవి బయట నుంచి కూడా కనిపించదు భయ. నేను చాలా ట్రై చేసిన, ఏడన్నా కనిపిస్తుందేమో ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి, కానీ మొత్తం చెట్లు పుట్లు అన్నీ అవే ఉన్నాయి, నీకు అసలు దారి కూడా కనిపించదు. ఇంకొక పాయింట్ ఏంటంటే గెవి అసలు మనకు కనిపించదంట, ఒక్క మనిషి మాత్రమే పట్టే అంతగానే ఉంటుందంట. అక్కడ ఎవరు అయితే పోలేరని కూడా ఊర్లో వాళ్ళు కళాఖండిగా చెప్పేసినారు నాకు, ఎవ్వరు పోలేరు, హండ్రెడ్ పర్సెంట్ మేము బెట్ రాసిస్తాము అని చెప్పేసి. ఇంతకుముందు నాటినాట్లో ఎవరో ఒకరు ఇద్దరు పోయి కూడా చనిపోయినారు, మళ్ళీ తిరిగి రాలేకపోయినారు. ఒక ఆయన ఏమో పిచ్చోడు అయిపోయినాడు, సో ఆయన మతిస్థిమితం మొత్తం కోల్పోయినాడు అక్కడ పోయేసి వచ్చేసిన తర్వాత అని చెప్పేసి చెప్తున్నారు భయ ఊర్లో వాళ్ళందరూ. ఒకరు కాదు ఇద్దరు కాదు భయ. నేను ఇవన్నీ కట్టుకథలేమో అనుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ చాలామంది ఎవరికి టచ్ చేసినా కూడా అదే మాట చెప్తున్నారు, అందరూ ఒకే డైలాగ్ చెప్తున్నారు, ఒకే మాట చెప్తున్నారు. దాంతో నాకు డౌట్ వచ్చింది, అసలు ఏంట్రా ఇది, దీని కథ ఏంది అని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి నేను వచ్చిన ఒకసారి పైకి కూడా పోయినా, కానీ గెవి అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే మొత్తం చెట్లు చెట్లతో నిండిపోయింది. మీరు చూసుకున్నట్లయితే మొత్తం చెట్లతో నిండిపోయింది ఆ గెవి, ఆల్మోస్ట్ ఆ చెట్లతో కవర్ అయిపోయింది భయ, కనిపించను కూడా కనిపించదు. సో ఎవరైనా పాత పెద్దవాళ్ళు ఉంటే, అక్కడ పోయిన వాళ్ళు ఉంటే ట్రై చెప్పచ్చు ఎక్కడుంది ఎగ్జాక్ట్గా అనేసి. అట్ the same time ఇంకొక పాయింట్ ఏంటంటే, అసలు చూపించడానికి కూడా జనాలు ముందుకు రావడం లేదు బా, భయంతో, మనకేమైనా అవుతుందేమో అన్న భయంతో. సో అది భయ. సో ఈ వీడియో ప్లే ఇది చాలా మిస్టీరియస్ ప్లేస్ అని చెప్పేసి చాలామంది భావిస్తారు. సో ఇక్కడ ఊర్లో అయితే ఖచ్చితంగా భావిస్తారు. మదనపల్లిలో ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి ఇది తెలియదు ఈ విషయము. సో అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తాను భయ, ఓకేనా. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లాంటివి మీరు మీరు కూడా విన్నారా? మీ ఊర్లో కానీ ఎక్కడైనా మీరు కూడా విన్నారా? ఇట్లాంటి లొకేషన్స్ మీకు కూడా ఏదైనా తెలుసా? నాకు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి భయ్యా, ఓకేనా. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.